మహబూబాబాద్ బీఆర్ఎస్ ఎంపీ మాలోతు కవితపై డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ మండిపడుతున్నారు. ఎంపీ కవితను శూర్పణఖతో, ఆమె తండ్రి రెడ్యా నాయక్ ను రావణాసురుడితో పోల్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో రావణాసురుణ్ణి ఇప్పటికే సంహరించామన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో తిరిగిచ్చేందుకు వచ్చిన శూర్పణఖతో కాస్త జాగ్రత్తగా ఉండాలని పార్టీ శ్రేణులు కోరారు. ఎట్టి పరిస్థితుల్లోనూ శూర్పణఖకు ఎంపీగా అవకాశం ఇవ్వద్దంటున్నారు. మరిపెడలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ఈ కామెంట్స్ చేశారు.
సిద్ధమేనా? నాకు ఇచ్చిన మెజారిటీ కంటే ఇంకొక 10-15 వేలు మెజారిటీ ఎక్కువ ఇచ్చి, ఎందుకంటున్నా అంటే మనం రావణాసురుని కొట్టినాం, కానీ శూర్పణఖ తిరుగుతూ ఉంది. మరి ఆ శూర్పణఖ ఎవరో మీకు తెలుసు. కాంగ్రెస్లో వద్దామని ప్రయత్నం చేసింది, బీజేపీకి పోదామని ప్రయత్నం చేసింది. ఏ ప్రయత్నం సఫలం కాకపోయేసరికి మళ్ళీ టీఆర్ఎస్లో టికెట్ తీసుకుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మరి వారిని కొట్టకపోతే మరి రేపు మళ్ళీ రావణాసురుడికి మళ్ళీ 10 తలలు ఉంటాయి, మళ్ళీ మనం ఒక తల బతికించినట్టు అవుతుంది. డోర్నకల్ నియోజకవర్గంలో మరి వాళ్ళ ఉనికిని ఇంకా మనం లేకుండా చేయాలంటే మీరందరూ ఈ 6 నెలలు కష్టపడాల్సిందే.